తొగర్ల సురేష్ గారు,
జూమ్ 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 చేసుకో.
అదేవిధంగా లక్ష్మణ్ గారు, వారే దస్తగిరి గారు, వివేక్.
డాక్టర్ కాదు, మన భౌతికమైనటువంటి డాక్టర్ గారు. మేము మానసిక శస్త్రచికిత్స చేస్తే ఈ డాక్టర్ సాహిత్యరంగ డాక్టర్లు, వీరు భౌతిక శస్త్రచికిత్సలు చేస్తూ ఉంటారు.
గంగాధరం చెప్పు, గంగాధరం చెప్పు, నాకు చెప్పకు.
డాక్టర్ గారికి సన్మానం చేశారు. డాక్టర్ గారు ఒక 2 నిమిషాలు మనతో తమ ఆత్మీయ వచనాల్ని పంచుకుంటారు. తర్వాత మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ఏంది?
అందరికీ నమస్కారం. జై మార్కండేయ.
10 నిమిషాలు
వేదికను అలంకరించిన పెద్దలు మన ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘ పెద్దలు పెండం దత్తాత్రేయ గారు మరియు కార్యవర్గం, మరి అందరి కవులకి కవయిత్రులకి అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
పొద్దున ముస్లిం అయింది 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 ఏం మరి ఇంకా ఏముంది చెప్పు నాకు.
ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సరే ఒక మంచి పని చేస్తున్నారంటే ఎప్పుడూ ముందుండి వాళ్ళని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
ఇంకా ఏముంది చెప్పు నాకు.
మీరు ఇలాగే ఉండాలి సార్, అందరికీ కూడా ఒక ధైర్యంగా ఉంటుంది, అందరూ చాలా సంతోషపడతారు కూడా.
స్పీకర్ ఏమో వాయిస్ వినపడలేదు.
అలాగే
స్పీకర్ లేదా నా చెవి దగ్గర పెట్టుకున్నాను.
గురువు గారు ఇప్పకాయల సుదర్శన్ సార్ గారు, తన గురించి మనం చెప్పాలంటే ఆయన జీవితంలో ఎన్నో పాత్రలు పోషించారు.
ఏమేమి చెప్పు.
ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక భర్తగా, అలాగే ఒక కవిగా, కవితా లోకంలో ఒక కర్మజీవిగా ఈరోజు మళ్ళీ ఆవిష్కరింపబడ్డాడు తను.
వాయిసే కాలేదు, ధనపాలి వాయిసే కాలేదు, అయితే ధనపాలి వాయిసే కాలేదు ఇట్లా
ఇప్పటికే ఎన్నో పుస్తకాలు రాశారు, చిన్నప్పటి నుంచి కవితలు రాస్తూనే ఉన్నారు. ఈ పుస్తకాన్ని చదివినట్లయితే జీవితంలో తను ఎంత కష్టపడ్డాడు, ఎన్ని విధాలుగా జీవితాన్ని, ఎన్ని అంశాలుగా, ఎన్ని యాంగిల్స్లో జీవితాన్ని చూశాడనేది తెలుస్తుంది.
వీడియో కాల్ చేయి, నీకు కనబడుతుంది. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడినాక సరే మాట్లాడు.
ఒక స్నేహితుడు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక తల్లికి కొడుకు ఎలా ఉండాలి, ఒక తండ్రి, ప్రతి ఒక్కరు మర్చిపోయేది ఏంటంటే జీవితంలో నాన్న గురించి, తండ్రి ఎంత బరువు మోసినా కూడా గోరుముద్ద తినిపించిన తల్లినే ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు. ఆ తండ్రి గురించి కూడా చాలా బాగా రాశారు. అలాగే మనిషికి మానవత్వంతో ఎలా ఉండాలి, అవసరమైతే సింహంలా ఎలా గర్జించాలో కూడా రాశారు. ఇంత పూర్తిగా జీవితాన్ని చదివిన ఒక వ్యక్తి రాస్తే ఆ పుస్తకం ఎలా ఉంటుందంటే దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కర్మజీవి పుస్తకం అని చెప్పుకోవచ్చు. అంత బాగా రాశారు తను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా అయోధ్య గురించి, రాముడి గురించి కూడా తను ఎంత ఆలోచించాడు అనేది కూడా రాశారు. ఆ సేవకులు ఎంత కష్టపడ్డారు అనేది కూడా రాశారు. ప్రతి ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా చిన్న చిన్న మాటలతో చిలుక మాటల్లాగా రాశారు. చెప్పాలంటే ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా సరే చదివితే ఎంత ఈజీగా అర్థం చేసుకోవచ్చో అంత స్పష్టంగా రాశారు. మీకు నిజం చెప్పాలంటే కవితాలోకం మీకు ఎప్పటికీ కూడా ధన్యవాదాలు చెప్తారు సార్. ఎందుకంటే ఇంత మంచి పుస్తకం రాయడం వేరే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉంటుంది. ఇలాంటి పుస్తకాలు మీరు ఇంకా రాయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఈనాటి కార్యక్రమంలో పుస్తక పరిచయం చేసింది ఒక ఎత్తు అయితే, కవిలోకం నుండి ఒక మంచి మాటను అందించడానికి మా పూజ్యులు విపి చందనరావు గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. 2 నిమిషాలు. అక్కడ నుండి మాట్లాడినా సరే 2 నిమిషాలు.
వర్ణమాలను అ ఆ ఈలు దిద్దుకున్నది నేను ఈ పాఠశాలలోనే. ఆలు దిద్దుకున్న పాఠశాలకు విశిష్ట అతిథిగా వచ్చే భాగ్యాన్ని మార్కండేయుడు నాకు అనుగ్రహించినందుకు ఆ మార్కండేయ స్వామికి శిరస మనస నమస్కారాలు సమర్పించుకుంటున్నాను. అది ఎలా ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గారి యొక్క సారథ్యంలో వారు ముందు కూర్చున్నారు కాబట్టి వారు సారథ్యంలో మేమంతా ధైర్యంగా వెనక కూర్చున్నాము. ఇప్పకాయల సుదర్శన్ గారి ఈ మూడో పుస్తకం, ఇంతకుముందు 2 పుస్తకాలు మనకు అందించాడు. సుదర్శన్ సార్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే మూడు బాగా లేకుంటే కవిత్వం రాస్తాడు, మూడు బాగుంటే కవిత్వం రాస్తాడు. ఈ మూడు బాగుంటే ఏ బాగా లేకున్నా కూడా మూడో పుస్తకాన్ని మనకు అందించినటువంటి మంచి మూడు ఉన్నటువంటి కవి ఇప్పకాయల సుదర్శన్ గారు. ఆయన పుస్తకాన్ని చదవండి సార్ ఒకసారి అని చెప్పి నాకు అందించినప్పుడు నేను చాలా ఒకటి ఏంటంటే కోపంగా ఒకసారి చదివాను, మళ్ళీ ఒకసారి ప్రశాంతంగా చదివాను. ఏమై సార్ ముందు మాట రాయమంటే ఇంతసేపు అని చెప్పి అన్నాడు. నేను ఒక్కటే మాట చెప్పాను, ముందు మాట అయినా వెనుక మాట అయినా ఒక మాట చెప్పాలంటే ఒకటికి 10 సార్లు చదవాలి అని చెప్పి. వారి రాబోయే 4వ పుస్తకం ఇంతకంటే బాగా జరగాలని కోరుకుంటూ ఈ రోజు జరిగిన సన్మానాలు అందరికీ కూడా గరం గరం సన్మానం చేసినందుకు ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. ఈరోజు సోదరుడు ఇప్పకాయల సుదర్శన్ వారు రచించిన కర్మజీవి ఈ సభకు నిజంగా ముఖ్య అతిథిగా రావడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వేదిక మీద మహామహులు పదుల సంఖ్యలో సరస్వతి మాత పుత్రులు ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు హిందుత్వం కోసం మనం అందరం పోరాడతాం. ముందు వరుసలో ఉండే మా హరిదాస్ గారు.